Hi friends, welcome to my channel Srinu Phirangipuram. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మన యూట్యూబ్ ఛానల్లో పెడతా ఉంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు 5000 మంది అయితే పూర్తి అయిపోయారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. రీజనబుల్ రేట్లో నేను గ్రూప్లో సేల్స్ పెడుతున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. మంచి మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లు మన గ్రూప్లో వస్తూ ఉంటాయి. ఓకే, 5000 మంది అయితే పూర్తి అయిపోయారు. అలాగే ఈ వీడియోలో మంచి క్వాలిటీ పుంజులు అయితే పెట్టాను, చూడండి. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. క్వాలిటీలో ఒకసారి చూడండి.
గమనిక: మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు.
ఓకే, ఈ వీడియోలో మంచి టాప్ క్వాలిటీ కోడి పుంజులు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. మొత్తం బ్రదర్ దగ్గర 20 కోడి పుంజులు అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. రీజనబుల్ రేట్లో ఇస్తానని చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ వచ్చేసరికి గుంటూరు జిల్లా పత్తిపాడు. మీకు చుట్టుపక్కల ప్రాంతాల దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్ళను చూసుకొని క్వాలిటీ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. రీజనబుల్ రేట్లో ఇస్తానని చెప్పడం జరిగింది. మొత్తం 20 కోడి పుంజులు అయితే ఉన్నాయి. మీకు నచ్చిన క్వాలిటీని ఎంచుకొని ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే బ్రదరు ప్రతి డీటెయిల్స్ మీకు చెప్తాడు. వాటి ఎత్తులు, వాటి బరువులు మొత్తం చెప్తాడు. ఎత్తులు 22 నుంచి 23 వరకు ఉంటాయి. బరువులు 3.5 నుంచి 4 కిలోలు, 4 కిలోలు పైనే ఉన్నాయి కొన్ని పుంజులు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న కోడి పుంజుని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ప్రతిదీ డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. మీకు వీలుంటే దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చు. మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మొత్తం 20 కోడి పుంజులు అయితే ఉన్నాయి. కోడి పుంజు ధర వచ్చేసరికి 6,000 నుంచి స్టార్ట్ అవుతాయి. 6,000 నుంచి 7,000, 8,000, 9,000, 10,000, 12,000 దాకా ఉన్నాయి కోడి పుంజు రేట్లు. అంతకు మించి అయితే లేవు. ఇదొకటి గమనించండి. 12,000 లోపే ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెంబరు స్క్రీన్ మీద ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు నచ్చిన కోడిని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోళ్ళను చూసుకొని తీసుకోగలరు. ఓకే, మంచి మంచి కోళ్ళు రీజనబుల్ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. మన వాట్సాప్ గ్రూప్ 5000 మంది అయితే పూర్తి అయిపోయారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోవచ్చు. గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. గ్రూప్ లింక్ కామెంట్ బాక్స్లో ఉంది. వాట్సాప్ గ్రూప్ 5000 మంది రీజనబుల్ రేట్లో నేను గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అయిపోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే, మంచి మంచి కోళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూపు మీకు కోళ్ళు తక్కువలో కావాలి అనుకుంటే నా WhatsApp number group link comment బాక్స్లో ఉంది, జాయిన్ అయిపోండి. Okay, thank you.